హలో అండి, ఎలా ఉన్నారు? ఇంకా హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయాము. ఇంక మా నాన్న అయితే అలా కూర్చొని రిలాక్స్ అవుతున్నాడు. ఇంకా నేనైతే మా ఊరు వెళ్ళాలని హడావిడిలో ఉన్నాను. ఇక్కడైతే తులసి మొక్కలు చూడండి ఎంత గుబురుగా పెరిగాయో. ఆ పక్కనే తోటకూర విత్తనాలు కూడా పోసింది, అది కూడా బాగా పెరిగింది. ఇంకా పక్కిల్లు అది మన చుట్టాలదే ఆ పెంకుటిల్లు. ఎదురుగా అయితే ఇంటి ముందల మారేడు చెట్టు, మందార చెట్టు, జామ చెట్లు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ మావేను, మావంటే మా అమ్మోళ్ళవి. ఇంక ఎదురుగా ఇలా ఉంటుంది బజార్ అంతా. ఈ స్కూటీ మా నాన్నదేను. ఇంక వీళ్ళు మా చుట్టాలే పలకరీయటానికి వచ్చారు, హాస్పిటల్ నుంచి వచ్చామని. ఇంకా జామకాయలు ఉన్నాయేమోనని వెతుకుతున్నాను, చిన్న చిన్నవే ఉన్నాయి, పెద్దగా కాలేదు. ఇంకా అలా వెతుక్కొని ఇక్కడ దాకా వచ్చేసాము. ఇది మా మామూలు ఇల్లు, 2 ఫ్లోర్లది, అంటే మా అమ్మోళ్ళ అన్నోళ్ళది. అన్న అంటే సొంత అన్న కాదు, పెదనాన్న కొడుకు వాళ్ళు. ఇంక ఈ అరుగుల మీద ఇలా కూర్చొని సాయంత్రం పూట అందరు బాగా ముచ్చట్లు పెట్టుకుంటున్నారు. అక్కడ వాకిలు ఊడిసేదైతే మా పెద్ద ఆమెను వాకిలు ఊడుస్తుంది. ఇంకా అందరిని అలా పలకరించుకొని ఇంకెళ్ళిపోయాను.